Hi hello friends, welcome to our channel Vidyarams Rathod. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. సో ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా సర్ప్రైజింగ్ స్పెషల్ వీడియో అన్నమాట. మేమైతే ఇప్పుడు ఈవినింగ్ టైంలో రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. సో ఎక్కడికి వచ్చేసామంటే ఫేమస్ మార్ట్. చూసారుగా, బేకరీ, కేక్స్, చాక్లెట్స్ ఇలా చాలా రకాలైనటువంటి ఐటమ్స్ ఇక్కడైతే దొరుకుతాయి. అండ్ ఎస్పెషల్లీ కేక్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్రీమ్ కొంచెం కూడా చేతికి అంటుకోదన్నమాట. సో అంత బాగుంటుంది ఇక్కడ కేక్. సో విషయానికి వచ్చేద్దాము. విషయం ఏంటంటే ఈరోజు ఒకరి ఇంటికి స్పెషల్గా సర్ప్రైజ్గా వాళ్ళకి చెప్పకుండా అయితే కేక్ తీసుకొని వెళ్ళిపోతున్నాను. సో విషయం ఏంటి అంటే, సో ఇక్కడ చూడండి ఎన్ని రకాల కూల్ ఐటమ్స్ ఉన్నాయో. మంచి మంచి డెకరేషన్తో chocolate decoration, strawberry, pineapple. So ఇలాంటి వాటిల్లో మా పాప వచ్చేసి చాక్లెట్ డెకరేషన్తో ఉన్నటువంటి కేక్ అయితే సెలెక్ట్ చేశారండి. సో <clears throat> ఇప్పుడు ఇక్కడ మనం ఒక కేక్ తీసుకొని మనము వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఆ వీడియో ముందుంటుందన్నమాట. చెప్పాను కదా ఆల్రెడీ సర్ప్రైజ్ చేయబోతున్నామని వాళ్ళకు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ వీడియోస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా కానీ అంత టైం ఉండట్లేదండి వీడియో షూట్ చేయడానికి, ఎడిట్ చేయడానికి, పోస్ట్ చేయడానికి. సో ఇదంతా తలనొప్పి ఎందుకని కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. బట్ ఈరోజు మాత్రం ఇది స్పెషల్ వీడియో కాబట్టి తప్పనిసరిగా ఓపికన్నా లేకపోయినా వీడియో షూట్ చేయాల్సిందే, మీతో షేర్ చేసుకోవాల్సిందే అని ఫిక్స్ అయ్యానన్నమాట. సో అందుకోసమే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో స్పెషల్ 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 అంటున్నారు కానీ వీడియో ఏంటి అని అనట్లేదు అనుకుంటున్నారా? సో ఇక్కడ చూసేయండి, పిన్ని బాబాయ్ది యానివర్సరీ అన్నమాట. వాళ్ళు 25th అంటే 24 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 25th ఇయర్లో అడుగు పెట్టబోతున్నారు కాబట్టి వాళ్ళకైతే ఒక సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నాము. సో అందుకోసమని మేము ఇక్కడ ఫేమస్ మార్ట్కి వచ్చేసామండి. సో కేక్ ఒకటి తీసుకున్నాము. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారన్నది చూద్దాము. వాళ్ళ అక్కడ సిచ్యువేషన్ వాళ్ళు ఎలా ఉన్నారు, మనల్ని చూసి ఎలా షాక్ అవుతారో అది కూడా మీరు నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో అయితే చూస్తారు. సో ఫ్రెండ్స్, అండ్ ఇక్కడ పఫ్స్ కూడా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి డ్రింక్స్, పఫ్స్ అలాంటివి తీసుకున్నారు. అయితే నాకు పెద్దగా వాయిస్ ఇవ్వడం అంత ఇష్టం ఉండదండి, ఎక్కువ మాట్లాడలేను అన్నమాట. అందుకే మన వీడియోస్లో మాటలు కొంచెం తక్కువ ఉంటాయి. సరే, ఫైనల్గా అయితే కేక్ అయితే తీసుకున్నాము. దాని మీద వచ్చేసి పిన్ని బాబాయ్ హ్యాపీ యానివర్సరీ అండ్ ఒక చిన్న చిన్న లవ్ సింబల్స్ అయితే పెట్టించాను అన్నమాట. సో కేక్ కాస్ట్ చెప్పలేదు కదా. సో ఈ కేక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఎంత, మొత్తం బిల్ అయితే ఫైనల్గా ఒక పఫ్ ఒకటి తీసుకున్నాడు బాబు. అండ్ డ్రింక్, కేకు 490 రూపీస్ అనుకుంటా అండి. సో ఫైనల్గా అయితే ఓకే, రీజనబుల్ ప్రైజే, టేస్ట్ ఉంటుందండి ఇక్కడ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ ఇంతకు విషయం ఏంటంటే పిన్ని పిన్ని అని అంటున్నా కదా, మన పిన్ని వీడియో ఒకటి వైరల్ అయింది మన ఛానల్లో. సో అది లాంగ్ హెయిర్తో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. సో ఆ వీడియో అయితే వైరల్ అయింది కదా, ఆ పిన్ని వాళ్ళ ఇంటికే వెళ్తున్నాం అన్నమాట. సో మా ఓన్ బాబాయ్, చిన్న బాబాయ్ అన్నమాట. చిన్న బాబాయ్ అంటే ఈ బాబాయ్ కంటే ఇంకొక బాబాయ్, లాస్ట్ బాబాయ్ ఉన్నారు. సో నాన్న వాళ్ళందరూ ఒక 7 members, 3 sisters, 10 members అన్నమాట. సో బాబాయ్ అందరికంటే చిన్న, అంటే తినకంటే చిన్న బాబాయ్ ఉన్నారు. బట్ ఈ బాబాయ్ కొంచెం స్పెషల్ అన్నమాట. కొంచెం భయపడతా ఉంటా బాబాయ్తో మాట్లాడడానికి కూడా. సో ఫస్ట్ నుంచి అంతేనండి, ఈ రోజని కాదు, నేను ఎక్కువ మాట్లాడను. కావాలంటే మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు ఆ కటింగ్ టైంలో మా బాబాయ్తో ఎలా ఉన్నానన్నది. కొంచెం భయం ఎక్కువ అన్నమాట. భయం అంటే భయం అని కాదు, అదొక మర్యాదతో కూడినటువంటి భయం అనుకోండి. సో ఇప్పుడైతే తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇంకేంటి చూద్దాం ఎలా ఉంటుందో. సో ఫైనల్గా వచ్చేసాను. షాక్ అన్నమాట మా చెల్లి.
నేను నిన్ననే వచ్చాక హాలిడేస్.
అవును తెలుసు, సోను
మా సాయిగడు మంచోడు. నిన్న వచ్చారంట అన్నయ్య, నేను లేకుండే.
సర్ప్రైజ్ రాగానే సర్ప్రైజ్ లాయా.
నైన్తా.
సో ఫైనల్గా అయితే వాళ్ళకు సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. బాగా అంటే బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిన్ని బాబాయ్. అసలు షాక్ అయ్యారన్నమాట. మేము వస్తామని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో సాటర్డే కదా, నాకు ప్లస్ అయింది. చక్కగా సాటర్డే ఏ నైట్ వరకు ఉన్నా మా సండే రెస్ట్ ఉంటుంది కాబట్టి మేము కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాను. మా సార్ వస్తా అన్నారు, బట్ తను కొంచెము డ్యూటీ టైమింగ్స్ లేట్ అవ్వడం వల్ల తను ఇంటికి లేట్గా వచ్చారు. సో ఆ టైంలో రావడం ఎందుకని మళ్ళీ ఆగిపోయారన్నమాట. సో అందుకనే మా సార్ అయితే ఈ వీడియోలో ఎక్కడా మీకు కనిపించరు. నేను, పాప, బాబు మాత్రమే ఉంటామన్నమాట. అండ్ చెప్పా కదా మేమే సర్ప్రైజ్ ఇద్దామంటే వాళ్ళు మాకు ఇంకో సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. సో పిన్ని వాళ్ళు మేము వెళ్ళిన టైంలో పచ్చడి పెట్టుకుంటూ ఉన్నారు. పిన్ని ఎటు బయటకు వెళ్ళి వచ్చారట. సో మా సోనుగాడు, అదే మా బ్రదరు, సిస్టరు వీళ్ళంతా ఉన్నారు. మమ్మల్ని చూసి షాక్ అయ్యారు. అక్క ఏంటి చెప్పకుండా వచ్చావేంటి, అంత సడన్గా వచ్చా, అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అక్క అన్నారు. యాక్చువల్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకూడదని మేము చెప్పకుండా వెళ్ళాము. సో చూసారు కదా పిన్ని బాబాయ్ మన కేకు. అండ్ ఇది వచ్చేసి మామ్ డాడీ వాళ్ళ పిల్లలు తీసుకొచ్చారు కేక్. సో ఫైనల్గా అయితే అనుకోకుండా మేము తెచ్చిన కలర్ కేక్స్ కూడా మ్యాచ్ అయ్యాయండి. అండ్ అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే వాళ్ళ యానివర్సరీ కొంచెం నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పిన్ని బాబాయ్ మేము ఉంటున్న ఏరియాలో దగ్గర, అంటే మాకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే అన్నమాట. మిగతా వాళ్ళంతా అమ్మ వేరే ఊర్లో, అమ్మోళ్ళ ఊరు. సో పిన్ని బాబాయ్లు మాత్రం ఇక్కడ దగ్గరలో ఉంటారు. నాకు చిన్నప్పటి నుండి మంచి అటాచ్మెంట్ అన్నమాట పిన్ని బాబాయి. మెయిన్ బాబాయ్ కంటే పిన్నితో ఎక్కువ ఉంటాను. మా పిన్ని అంత ఫ్రీగా ఉంటుంది, అంత అసలు కన్న కూతుర్ని చూసుకున్నట్టు చూసుకుంటుంది అన్నమాట. అంత బాగా చూసుకుంటుంది. మాటలు కానీ కొంచెం వీళ్ళకు చాలా అంటే చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుందండి. పాపం ఎదుటి వాళ్ళు ఏ ఇబ్బంది పడ్డా చూడలేరు, చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో నాకు ఆ మెంటాలిటీ బాగా నచ్చిందన్నమాట. సో అంతే కదా, కొంతమంది కొంతమందికి అలా దగ్గర అవుతారు. అందులో మా ఫ్యామిలీలో దగ్గరైనటువంటి వాళ్ళు ఎవరంటే పిన్ని బాబాయ్. అందులో పిన్ని అయితే చాలా సూపర్ అంటే సూపరు. ఇంకొకటి ఏంటంటే మా చెల్లి కానీ సోను తమ్ముడు కానీ, తను చెల్లి వచ్చేసి ఎంబీబీఎస్ చేస్తుంది అండ్ సోను వచ్చేసి బీటెక్ కంప్లీట్ అయిపోయింది. సో స్టడీస్ అవన్నీ ఓకే. బాబాయ్ వచ్చేసి ఆర్ఐ చేస్తారు, పిన్ని వచ్చేసి సర్పంచ్, మొన్నటి వరకు సర్పంచ్ చేశారు. సో మేమైతే చాలా ఖుషి అయినామండి. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంకా సగం వీడియో ఉంది, ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఇంకా చెప్పాలంటే చాలా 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 విషయాలు ఉంటాయి, అన్నీ చెప్పలేము. ఓకే, సో ఎందుకో ఓకే. సో ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. <laughs> ఇదంటేనే భయం, వద్దు వద్దు పెట్టొద్దు అని అంటున్నారు మా బాబాయ్. బట్ ఓకే పెట్టినాము, ఎందుకంటే ఇవి చాలా వీడియోస్లో చూసాం కదా, అవి స్ప్రే ప్లస్ అవి మంట కొంచెం కొన్ని కొన్ని వీడియోస్ ఫన్నీ వీడియోస్, కొన్ని కొన్ని డేంజరస్ వీడియోస్ కూడా చూసాం కాబట్టి కొంచెం భయపడ్డారన్నమాట. ఆ లైటింగ్ వద్దు అది పెట్టొద్దు అన్నారులే కానీ నేనే పెట్టాను. సో బాగుంటుంది, లుక్ బాగుంటుంది, ఫొటోస్ బాగుంటాయని నేనే సెట్ చేశాను అన్నమాట. సో ఫైనల్గా అయితే పిన్ని బాబాయ్ల యానివర్సరీ అయితే సూపర్ అంటే సూపర్ చేసామండి. వాళ్ళు కూడా మస్తు ఖుషి అయ్యారు, చూసిన వాళ్ళం వెళ్ళిన వాళ్ళం మేము కూడా ఖుషి అయినాము. సో అనుకోకుండా సర్ప్రైజ్ ఇచ్చినాం కాబట్టి బయట నుండే ఫుడ్ ఆర్డర్ చేశారు పిన్నోళ్ళు పిల్లల కోసమని బిర్యానీ రైస్. అండ్ నేను సాటర్డే కాబట్టి చికెన్ బిర్యానీ తినను, అందుకోసం మా కోసం వెజ్ బిర్యానీ అయితే తెప్పించారు. సో గోంగూర రెస్టారెంట్ తెలుసు కదా మీకు, కొత్తగూడెం సర్కిల్ వాళ్ళకి తెలుసు, గోంగూర రెస్టారెంట్ నుండి తెప్పించారు. సో ఇక్కడ మైనస్ ఏంటంటే పాపం అది ఆ చమ్కీలు మొత్తం కేక్ మీద పడ్డాయి. అవి తినడానికి కుదరకుండా పాప మా పాప మొత్తం అది ఫెయిల్ అయిపోయింది కదా అని ఇలా ఇలా చల్లేసింది, అదంతా కేక్ మీద పడ్డది అన్నమాట. సో ఇక్కడ మా బాబాయ్ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. చిన్న ముక్కే చిన్న ముక్కే చిన్న ముక్కే పెట్టను మా పిన్నితో అంటున్నారన్నమాట. సో అలా అది విషయము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో I hope మీకు నచ్చినట్టుంది, నచ్చుతుంది. సో ఎప్పుడు వాడే రొటీన్ డైలాగ్సే చెప్పా కదా, నేను పెద్దగా మాట్లాడను, చాలా సైలెంట్గా కళ్ళతోనే అన్నీ చూసుకుంటూ ఆస్వాదిస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా మాట్లాడడం అంత ఇష్టం ఉండదు. సో నచ్చిన పర్సన్స్ అయితేనే మాట్లాడతాను, లేకపోతే మాట్లాడను. అయితే ఇంత వీడియో కంటిన్యూగా 20 నిమిషాలు మాట్లాడాలంటే చాలా ఓపిక ఉండాలి, మాటలు ఉండాలి. మనం అంతా మాటకారి కాదు కాబట్టి ఈ వీడియోని ఇంతటితో నేనైతే వీడియోని కాదు వాయిస్ ఓవర్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. మీరైతే కంటిన్యూగా ఇంకో 5 మినిట్స్ చూస్తారా లేకపోతే మాట్లాడమంటారా? లేదులేండి మాట్లాడదాం. మ్యూజిక్ పెట్టానంటే అంత ఇంట్రెస్ట్గా మళ్ళీ మీరు వినలేరు కాబట్టి సరే మాట్లాడదాం. సో ఇక్కడ కేక్ చూసారా, 2 స్టెప్స్ కేక్ సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఆ కేక్ టేస్ట్ కూడా అర్థమైంది. ఇక ఫేమస్ మార్ట్ కేక్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం అండోయ్, చెప్పడం మర్చిపోయాను. మండే రోజు మా పెళ్లి రోజు అన్నమాట. మేము ఇంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేయము, ఎందుకంటే బిజీ బిజీ, మా సార్ డ్యూటీకి వెళ్ళిపోతారు, నేను లీవ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, కుదిరితే లీవ్ పెట్టుకుంటాను. సో అది విషయము, చూద్దాము. కానీ మేము ఇంత సెలబ్రేట్ చేయము, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి. సో చెప్పా కదా, చూసి ఆనందించడమే మన వరకు, అంత ఇంట్రెస్ట్గా అయితే సెలబ్రేట్ చేయము. బట్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళనైతే బయటికి తీసుకుపోతాను. ఒక షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అయితే తీయడానికైతే ట్రై చేస్తాను మా మ్యారేజ్ డే వీడియో అయితే. సో మా లైఫ్ కూడా, పిన్ని వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని, మేము కూడా వాళ్ళలాగా సిల్వర్ జూబ్లీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు సిల్వర్ జూబ్లీ జరుపుకుంటారు. సో అప్పుడు ఇంకా మంచిగా వీడియో షూట్ చేసి తీసి పంపిస్తాను. వాళ్ళలాగా మేము కూడా కంప్లీట్గా 25 ఇయర్స్ కంప్లీట్ చేసుకోవాలి అంటే వాళ్ళంత హ్యాపీగా ఉండాలని అర్థము, ఇంకేదో అనుకోకండి. సో గ్రేట్ కదండి, ఇంత హ్యాపీగా కంటిన్యూగా ఆ లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఈ స్టేజ్ వరకు పిల్లల్ని తీసుకొచ్చారంటే, బాబాయ్ వాళ్ళ అంటే బ్యాక్గ్రౌండ్ పెద్ద ఏం కాదండి, జీరో నుంచి ఇప్పుడు ఒక మంచి స్టేజ్కి వచ్చారంటే పాపం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అర్థం చేసుకోండి. ప్రతి మనిషి జీవితంలో కష్టపడితేనే మంచి పొజిషన్లో రాగలుగుతారు. సో ట్రై చేయాలి, మన వంతు మనం ట్రై చేసి మంచి స్థాయికి అయితే రావాలి. సో మా బాబాయ్ అయితే చాలా కష్టపడ్డాడు. సో ఆ కష్టం వెనుక పిన్ని సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఈ స్టేజ్ వరకు రాగలిగారు. సో ఇంతమంది అభిమానులను సంపాదించుకోగలిగారు. సో వీళ్ళంతా పిన్ని బాబాయ్కి సంబంధించిన వాళ్ళన్నమాట. సో వాళ్ళు పాపం వచ్చారు, బొకేసు, సాల్వాసు, కేక్ కటింగ్. అంటే ఎంత అభిమానం ఉంటే ఇలా ఇంటి వరకు వచ్చి సెలబ్రేట్ చేసి వాళ్ళకు గ్రీటింగ్స్ తెలిపి గిఫ్ట్స్ ఇచ్చి వెళ్తారు. సో ఇక్కడ అంకుల్ కనిపించారు కదా, వైట్ షర్టు, పాపం తనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అసలు. అతన్ని చూస్తే నాకు భలే అనిపించింది అన్నమాట. చూడండి ఎంత పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారో. సో కృష్ణుడి గిఫ్ట్ అండ్ స్వీట్స్ తీసుకొచ్చారు, సాల్వా తీసుకొచ్చారు. వావ్ అనిపించింది నాకు. అంటే అభిమానాన్ని ఇలా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చండి. సో సూపర్ అంటే సూపర్ అన్నమాట. సో ఫైనల్గా నా వంతు వచ్చేసింది అన్నమాట కేక్ కట్ చేసి పెట్టడము. <laughs> నాకు చెప్పా కదా ఆల్రెడీ, భయం అంటే భయంగా, బాబాయ్ అంటే భయం కాబట్టి కొంచెం మొహమాటంగానే ఇలా కేక్ పెట్టాను. మా పిన్ని అంటుంది బాబాయ్కి పెట్టాను, లేదు బాబాయ్కి సాయమృతి పెడతారులే, నీకు నేను పెడతానని చెప్పాను. సో కొంచెం భయం, అది ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాదండి. బాబాయ్ని చూస్తే చాలు భయం అనిపిస్తూ ఉంటుంది. అదిగో పెట్టు బాబాయ్కి కూడా పెట్టు అని అంటుంది. కానీ ఇంకా సాయమృతి పెడతారులే అని చెప్పాను. బట్ ఫైనల్గా మా బాబాయ్ నాకు కేక్ పెట్టారన్నమాట. సో చాలా అంటే చాలా మొహమాటంగా అనిపించింది. చాలా తక్కువ బాబాయ్తో మాట్లాడటము, చాలా తక్కువ. అయితే హ్యాపీ wedding anniversary అని గ్రీటింగ్స్ చెప్తున్నాను. చెప్పి 25 ఇయర్లో ఎంటర్ అవ్వడమే కాకుండా 100 ఇయర్లో కూడా మీరు ఎంటర్ అవ్వాలని గ్రీటింగ్స్ అయితే చెప్పాను. సో ఫ్రెండ్స్, ఎంత సంపాదించినా ఏం చేసినా కొన్ని కొన్ని ఆనంద క్షణాలన్నవి అవి చెప్పలేనివన్నమాట. జీవితము ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. సో హ్యాపీగా ఉందాం, ఉన్న సంపాదనలో కావాల్సినంత వాడుకుంటూ ఎంత కావాలో అంత స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉండాలన్నదే నా కోరిక అండి. అందుకే పెద్ద పెద్దగా సంపాదించాలి, కూడబెట్టుకోవాలి, వెనకేసుకోవాలని ఏం ఉండదు. ఉన్న దాంట్లో పిల్లల్ని హ్యాపీగా చదివించాలి, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, బయట టైం స్పెండ్ చేయాలి. సో అదన్నమాట. నేను కష్టాలు మేము అనుభవించాము, అది చాలా షార్ట్ లైఫ్ మంది. సో ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. మాకు కూడా కష్టాలు ఉన్నాయి, లేవనట్లేదు. మేమేం ఎంత హ్యాపీ లైఫ్ ఏమీ లీడ్ చేయట్లేదు, ఉన్నాయి. బట్ అన్నీ ఎక్స్ప్రెస్ చేసుకుంటూ కష్టం వచ్చింది కదా అని బాధపడుకుంటూ ఉండే రకం అయితే కాదు. ఆల్రెడీ అన్నీ చూసినాము, అన్నీ దాటినాము ఇంత చిన్న ఏజ్లోనే. సో పెద్ద బాధ వచ్చినా కన్నీళ్ళు రావేమో, నా గుండె అంత ఏమంటారు గట్టిగా అయిపోయిందన్నమాట. ఏదొచ్చినా ఫేస్ చేయగలగాలి ఇక అంతే. ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది అంతే. మనము కోరుకొని తెచ్చుకోలేము బాధలు, అలానే వద్దనుకున్నా ఆ బాధలు రాకుండా అయితే ఉండవు. సో ఇదన్నమాట. సో కాబట్టి నేను పెద్దగా మీకు అర్థమయ్యే ఉండొచ్చు, పెద్దగా సమస్య వచ్చిందని బాధపడను, అలానే హ్యాపీ మూమెంట్స్ వచ్చాయి కదా అని హ్యాపీగా ఉండను. మొత్తం అలా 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 చూసుకుంటూ చేసుకుంటూ అలా పోతానన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేద్దామండి. So thank you for watching. తిను పిన్ని వాళ్ళ పాప బాబు ఇద్దరు. సో ఫైనల్గా ఎంతైనా పిల్లలు పెద్ద అవుతూ ఉంటే ఫ్యామిలీలో కొన్ని కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి కదా. పేరెంట్స్ వద్దనుకున్నా వాళ్ళు దగ్గరుండి మరీ సెలబ్రేషన్ చేయిస్తారన్నమాట. ఇక్కడ ఇదే జరుగుతుంది. సో పిల్లలే డాడీ మమ్మీ వాళ్ళు వద్దన్నా సరే వాళ్ళకి చెప్పకుండా కేక్ తీసుకొచ్చారు, సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశారు. సో వాళ్ళని చూసినప్పుడు నాకు అదే ముచ్చట అనిపించింది, సాయి అమృత్ వర్షి కూడా ఇలానే ఇన్ ఫ్యూచర్ ఉంటారా అబ్బా అని. సో వాళ్ళ బాండింగ్ బాగుంటుందండి, సిస్టర్ అండ్ బ్రదర్ బాండింగ్ బాగుంటుంది. ఎంత రెస్పెక్ట్గా ఎంత హ్యాపీగా ఉంటారంటే అంత హ్యాపీగా ఉంటారన్నమాట. సో మా పిల్లలు కూడా అలానే ఉండాలి, వాళ్ళలాగా మేము మంచి అంటే మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట వీళ్ళ ఫ్యామిలీ. సో మా పిల్లలకు కూడా చాలా ఇష్టము సోను అండ్ అమ్ము అంటే. సోను అమ్ము పిన్ని అంటే చాలు, వాళ్ళ ఇంటికి వెళ్తాం వెళ్తాం ఉంటామని చెప్తారనమాట. సో ఫైనల్గా నైట్ అక్కడే ఆగిపోయారు వాళ్ళు. నేనే వచ్చేసాను, నన్ను సోను వచ్చి దించేసి వెళ్ళిపోయాడు. సో అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళని చూసి మా పిల్లలు. సో ఇది friends video. Thank you for watching. Bye.